నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur జిల్లా కొల్లిపర మండలానికి చెందిన కటారి వెంకటేశ్వర్లు, తేజ నాగమణి దంపతుల్ని కొల్లిపర పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కి తరలించారు. ఈ నెల 2వ తేదీన తూములూరు గ్రామానికి చెందిన మధుసూదన్ రావు ఇంటికి తాళం వేసి ఉండగా ఆ దంపతులు చోరీ చేశారు. పోలీసులు విచారణ చేపట్టగా వారు మొత్తం 13 చోరీలు చేశామని తెలిపారు. ఈ మేరకు వారి నుంచి 20 లక్షల నగదు, బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ వకుల్ జిందాల్ Guntur లోని తన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలను వెల్లడించారు.
కొల్లిపర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తుములూరు గ్రామంలో 2 అక్టోబర్ రోజున అరౌండ్ 1 వీక్ క్రితము ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక ఇంట్లో మాతృ మధుసూదన్ రావు అనే ఆయన ఇంట్లో ఒక హౌస్ బ్రేకింగ్ జరిగింది, దొంగతనం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్లో investigation Tenali rural inspector take up చేయడం జరిగింది. కటారి వెంకటేశ్వర్లు అండ్ కటారి తేజ నాగమణి ఇద్దరు భార్యాభర్తలు కొల్లిపారాలోనే ఉంటారు. సో వీళ్ళ ఇద్దరి మీద ఇంతకుముందు ఎటువంటి క్రైమ్స్ లేవు. కానీ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో అరెస్ట్ చేసినాక వాళ్ళు టోటల్ 13 కేసెస్లో వాళ్ళు మేము దొంగతనం చేశామని ఒప్పుకోవడం జరిగింది. సో ఈ 13 కేసెస్లో కలిపి ఆల్మోస్ట్ 20 లక్షల ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. దాంట్లో 173 grams gold, 226 grams silver, 2,15,000 cash, ఒక టెలివిజను, అదేవిధంగా ఈ దొంగతనానికి యూజ్ చేసిన ఒక మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐరన్ రాడ్ ఏదైతే అది దొంగతనానికి యూజ్ చేస్తారో అది కూడా సీజ్ చేయడం జరిగింది. సో మొత్తం ప్రాపర్టీ వర్త్ 20 lakhs 13 కేసెస్లో వాళ్ళ దగ్గర రికవరీ చేసి బాధితులకి రిటర్న్ చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఒకేసారి ఈ చాకచక్యంగా బాగా టీం వర్క్ చేసి Tenali rural inspector and SI Kollipara and their team, Tenali DSP గారి ఆధ్వర్యంలో మంచి పని చేయడం జరిగింది. అందరినీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము.
AndhraPradesh లో జగన్మోహన్ రెడ్డి అరాచక రాజకీయాలు చేస్తున్నారని కూటమి నాయకులు ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధిని ఓర్వలేక పార్టీ నాయకులను రెచ్చగొట్టి జగన్ అలజడులు సృష్టిస్తున్నారని చెప్పారు. చిత్తూరులో అంబేద్కర్ విగ్రహాన్ని తగలపెట్టిన వైసీపీ సర్పంచ్ దుశ్చర్యను ఖండిస్తూ Tdp నాయకులు లాడ్జి సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం నిరసన ప్రదర్శన చేపట్టారు. పిల్లి మాణిక్యరావు, కనపర్తి శ్రీనివాస్, జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మాట్లాడారు.
వైసీపీ అక్రమాలు, వైసీపీ గూండాగిరి, జోహార్ బిఆర్ అంబేద్కర్.
Down Jaganmohan Reddy, ఖండించండి జగన్మోహన్ రెడ్డి సైకో చర్యల్లో. జోహార్ డాక్టర్ అంబేద్కర్.
AndhraPradesh లో జగన్మోహన్ రెడ్డి అరాచకాలతోటి రాజకీయం చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉన్నాడు. 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి యొక్క మనస్తత్వం తెలియక, జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పనులు తెలియక రాష్ట్ర ప్రజలు నమ్మి ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చారు. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటానికి సొంత బాబాయిని అత్యంత క్రూరంగా చంపటానికి ప్రణాళికలు సిద్ధం చేసి వాళ్ళ సొంత తమ్ముడు అవినాష్ రెడ్డితోటి కొంతమంది గోండాల్ని పురమాయించి అత్యంత కిరాతకంగా చంపి ఆ చంపబడినటువంటి వివేకానంద రెడ్డి మర్డర్ని నారావారి రక్త చరిత్ర అని చెప్పేసి వాళ్ళ పేపర్లో రాసి వాళ్ళ టీవీల్లో ప్రచారం చేసి, చూసారా మా బాబాయిని ఏ విధంగా దారుణంగా చంపేశారు, చూసారా మా బాబాయిని ఏ విధంగా నరికారు, చూసారా మా బాబాయిని ఏ విధంగా కబోర్డ్ కేసి గుద్దారు, కాబట్టి నాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి ప్రచారం చేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి సంగతి మనం చూసాం. 4 ఏళ్ళు అధికారంలో ఉన్న, 5 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్నంత కాలం కూడా విధ్వంసం, దళితుల్ని చంపటం, బీసీలు గొంతు కోయటం, మహిళల్ని రేప్ చేయటం, ఇన్ని రకాల దారుణాలు చేసినటువంటి Ycp వాళ్ళని కాపాడుకోవటం. 5 ఏళ్ల పాటు అదే జరిగింది. ప్రజలన్నీ గమనించారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు పనికిరావు పరిపాలనకి, నీకు రాజ్యాంగం మీద గౌరవం లేదు, పరిపాలన అంటే కుదరదు, కాబట్టి నువ్వు ఆగని చెప్పేసి అతన్ని ఆపి కూటమికి దాదాపు 164 సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చిన తర్వాత కూటమి బ్రహ్మాండంగా పరిపాలిస్తూ ఉంది. ఇచ్చినటువంటి పథకాలు, హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా 15 నెలలు నిండక ముందే హామీలన్నింటినీ కూడా అమలు చేశాం. సూపర్ 6 కింద ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నెరవేర్చేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రానికి మంచి గౌరవం, గుర్తింపు వచ్చింది. ఇది ఓర్చుకోలేకపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
జీవితంలో నోరు తెరిచాడు అంటే 2 సార్లే తెరుస్తాడు. ఒకటి అన్నం తినటానికి, 2 అబద్ధాలు ఆడటానికి తప్ప అతను ఎప్పుడూ కూడా నోరు తెరవడు. అతను మరి నిన్న వైకాపా నేతలు, వైకాపా సర్పంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టడం జరిగింది. ఒక పద్ధతి ప్రకారం గోవిందప్ప అనే ఒక సర్పంచి పెట్టి అది తెలుగుదేశం నాయకుల మీద వేసి రాష్ట్రంలో అశాంతిని సృష్టించాలని చూస్తూ ఉన్నారు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి శ్రీరాముడు తల కానివ్వండి, ఆంజనేయ స్వామి తమగాని దేవతా భక్తుల విగ్రహాల తలలు నరికిచ్చారు. ఇదేంటిరా బాబు అని అడిగితే వాడు సన్నబియ్యం సన్నాసి కొడాలి నాని, ఏంటి తలలు విరిగితే విగ్రహాలు పగలగొడితే ఏమవుద్ది, ఇంకోటి పెట్టుకుందామని మాట్లాడిన దుర్మార్గుడు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ గారికి అన్యాయం చెయ్యాలి, అవమానం చెయ్యాలి, అది అవమానాలు చేసి తెలుగుదేశం పార్టీకి రుద్దాలి అని చెప్పి కూటమి నాయకుల మీద వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలు, దళితులు, దళిత నాయకులు అందరూ కూడా అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాం.
రాజకీయాల్లో కుట్రలు ఉంటాయని చదువుకుంటాం, చూడటమే కానీ ఇవాళ రోజున వైఎస్ఆర్ పార్టీ ఎంత హీనమైనటువంటి కుట్రలు చేస్తుందో ఈ సంఘటనే ఉదాహరణ. చిత్తూరు జిల్లాలోని గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి సంబంధించి వెదురుకుప్పం మండలంలోని దేవళంపల్లిలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని వాళ్లే తగలబెట్టి రెండో రోజు ఉదయాన్నే వచ్చి అంబేద్కర్ గారికి అవమానం జరిగిందని చెప్పేసి ధర్నా చేసినటువంటి విచిత్ర సంఘటనల్ని బహుశా రాష్ట్ర ప్రజలు చూసుంటారు ఎప్పుడు కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి యొక్క మనస్తత్వం ఏ రకంగా ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ అంబేద్కర్ గారు అంటే ఏ ఒక్క కులానికో మతానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. యావత్ భారతదేశంలోనున్నటువంటి ప్రతి పౌరుడి యొక్క ఆస్తి అంబేద్కర్ గారు అంటే. అంబేద్కర్ గారికి అవమానం జరిగిందంటే భారతదేశ రాజ్యాంగానికి అవమానం జరిగినట్టుగా ఫీల్ అయ్యేటటువంటి సంస్కృతి ఉన్నటువంటిది భారతదేశం. అలాంటి వ్యక్తికి అంటే రాష్ట్రంలో అలజడులు సృష్టించాలంటే ఏ రకంగా చేయొచ్చు అని అంబేద్కర్ గారినే ఎంచుకున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ పెద్దల్ని ఈ రాష్ట్ర ప్రజలు ఏ రకంగా అర్థం చేసుకుంటారో ఒకసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని చెప్పేసి ఉమ్మడి మా కూటమి ప్రభుత్వం తరపు నుంచి నేను కోరుతున్నాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుదీర్ఘకాలం పెండింగ్ లో ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తుందని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. లక్ష్మీనగర్, జోసెఫ్ నగర్ ప్రాంతాల్లో రహదారి, కాల్వల నిర్మాణానికి గురువారం మాధవి శంకుస్థాపన చేశారు. ప్రజలు తన దృష్టికి తీసుకువస్తున్న సమస్యల్ని పరిగణలోకి తీసుకుని వరుసగా అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్పారు. పనుల్లో నాణ్యత పాటించాలని ఆదేశించారు. Mayor Kovelamudi Ravindra, division president Gyalam Venkateswarlu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోజు 25వ డివిజన్లో జోసఫ్ నగర్లో ఉన్నాము. జోసఫ్ నగరు, లక్ష్మీనగరు ఈరోజు శంకుస్థాపన చేసుకొని డ్రైన్లకి, రోడ్లకి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా 1,30,00,000 రూపాయల వర్క్స్కి ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నాము. ఈ 25వ డివిజన్ అంటేనే ఊరికి శివారుగా, అంటే ఈ కాన్స్టిట్యున్సీకే శివారుగా ఉంటూ ఎవ్వరూ పట్టించుకోని పరిస్థితిలో ఉండింది. ఎక్కడ కూడా రోడ్స్, డ్రైన్స్ లేని పరిస్థితిగా ఉంది. మరి లక్ష్మీనగర్ ఏరియాలో ప్రధానంగా ఎప్పటి నుంచో వాటర్ సమస్య అనేది ఉంది, మురికి నీళ్ళు వస్తూ ఉన్నాయి. దాన్ని ఈరోజు కంప్లీట్గా పైప్ లైన్ వేసుకొని, డ్రైన్స్ వేసుకొని, రోడ్స్ వేసుకోవడానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపు ఈ ఒక్క డివిజన్లోనే 10 నుంచి 15 కోట్ల రూపాయల వర్క్స్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరగడం అనేది చాలా గొప్ప విషయము. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉంది కాబట్టి ఎప్పుడు కూడా నిరంతరం అభివృద్ధితో ముందుకు వెళ్తా ఉన్నాము. మేమందరం కూడా సమస్యల మీద పోరాడుతున్నాము. మరి నిన్నటి దాకా ఈ వర్షాల వల్ల కూడా కాస్త పనులు అనేవి డిలే అవుతా ఉన్నాయి. చాలా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ వర్షాభావాల వల్ల, వర్షాకాలం వల్ల కొంచెం లేట్ అవుతూ కాస్త స్థానికంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని రాను చాలా చాలా ఫాస్ట్గా ఈ వర్క్స్ అన్ని కూడా పూర్తి చేసుకొని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
ఈరోజు 25వ డివిజన్ శ్రీ లక్ష్మీనగర్లో ఒక సీసీ డ్రైన్లు, సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు, అట్లాగే మన నగర మేయర్ కోవిడ్ రవీంద్ర నాని గారు కూడా ఇద్దరు వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే పట్టణశెట్టి వెంకటేశ్వర నగర్లో కూడా 80 లక్షలతోటి సీసీ డ్రైన్ రోడ్లు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 25వ డివిజన్లో ఎమ్మెల్యే గారు కానీ, నాని గారు కానీ, ఎంపీ గారు కానీ అందరి సహాయ సహకారాలతోటి ఎమ్మెల్యే గారు అయితే, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అయితే 25వ డివిజన్కి ఏ ఫైల్ పంపించినా అది రిటర్న్ పంపించకుండా, ఇది బాగా మురికి ఏరియా, బాగా వెనకబడ్డ ఏరియాలో, డెవలప్ కాని ఏరియాలో కాగా మిగిలిపోయింది. గత 30 సంవత్సరాల నుంచి అరాకొరగా పట్టించుకున్నారు తప్పితే ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్గా పట్టించుకొని డెవలప్ చేసింది లేదు. ఇదే జోసఫ్ కాలనీలో కనుక వర్షం వస్తే మొత్తం మునిగిపోయే పరిస్థితి, పడవలేసుకుని తిరిగిన పరిస్థితి మన ఫ్లడ్ వచ్చినప్పుడు. అలాంటి దగ్గర కూడా గతంలో కూడా ఒక 9 కోట్లు పెట్టి వర్క్ జరిగింది. ఇవాళ కూడా మిగిలిన వర్క్ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి మనస్ఫూర్తిగా 25 డివిజన్ ప్రజల ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెండు కూడా ఇప్పుడు దగ్గర దాదాపు ఇవాళ 2.5 కోట్ల రూపాయల వ్యయంతో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మిగిలిపోయి ఉన్న వర్కులు కూడా అన్నీ కూడా పూర్తి చేసుకొని 25 డివిజన్ చాలా ఆదర్శంగా తీసుకొని తీర్చిదిద్ది అన్నీ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా, ప్రజలకు ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తామని తెలియజేసుకుంటూ, ఇంకొకసారి ముఖ్యంగా అందరూ కూడా వచ్చిన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలకి, ప్రజలకు అందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశంలో దివ్యాంగులకు అమలు చేస్తున్న 4% రిజర్వేషన్ని ప్రతి కేటగిరీలో సమాంతరంగా కాకుండా 4% రిజర్వేషన్ దివ్యాంగులకే అమలయ్యే విధంగా చట్టాన్ని రూపొందించాలని ప్రపంచ అంధుల సంఘం అధ్యక్షులు సంతోష్ కుమార్ రుంగ్టా విజ్ఞప్తి చేశారు. రామన్నపేటలోని జన చైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో గురువారం ఆయన మాట్లాడారు. రాత సహాయకులతో అందరూ దశాబ్దాల నుంచి పోటీ పరీక్షలకి హాజరవుతూ ఉండగా నేడు సాంకేతిక నైపుణ్యాన్ని, కంప్యూటర్లను వినియోగించి అందులో తమకు తాముగా స్వయంగా పరీక్షలు రాయాలని అనటం భావ్యం కాదని అన్నారు. అందులంతా కంప్యూటర్ పరిజ్ఞానం, సాంకేతికత అందిపుచ్చుకున్నప్పుడే ఈ విధానం సాధ్యపడుతుందని, అప్పటి వరకు రాత సహాయకులను ఉపయోగించుకునే వెసులుబాటును కొనసాగించాలని కోరారు. లక్ష్మణరెడ్డి, పబ్బరాజు వెంకటేశ్వరరావు తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
I would like to thank The trust for giving me this honor and for recognizing the work done by my organizations and with the help of my colleagues in the area of ensuring rights of persons with disabilities in general and blind in particular, as well as enactment and policies, development of enactment and policies both at national and international level. I am really very much grateful for the honor that the trust is bestowing upon me. This honor is an example or is a symbol of the sensitivity, commitment of the trustees towards the recognition of abilities of persons with disabilities and their commitment to contribute to promote their full participation in society. Education for empowerment and for ultimate employment for blind and other disabled. I would like, on behalf of my organization, National Federation of Blind, and also now on behalf of World Blind Union, to express my gratitude to the trust and trustees for this commitment and sensitivity.
4% reservations ఏవైతే ఉన్నాయో అవి ఇటీవల కాలంలో సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వటం లేదు. వాటిని ఆ 4% రిజర్వేషన్ ఏదైతే ఉందో వాటిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఉమెన్ రిజర్వేషన్స్తో క్లబ్ చేయడం వల్ల వీళ్ళకి అన్యాయం జరుగుతుందనేది దీన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉందని పొలిటికల్ లీడర్స్ని వీరు ఒక రిక్వెస్ట్ చేస్తున్నారు. మరొక ఇష్యూ ఏంటంటే, ఇంతకుముందు ఈ ఉద్యోగాల కోసం అప్లై చేసేవాళ్ళు పరీక్షలు రాసేటప్పుడు హెల్పర్స్ సపోర్ట్ తీసుకునేవారు, వీరు చెప్తే హెల్పర్స్ రాసేవారు. కానీ ఇటీవల ఈ గైడ్లైన్స్లో మార్చారు. ఈ గైడ్లైన్స్ మార్చడం వల్ల ఏమవుతుందంటే, వీళ్ళు టెక్నాలజీని ఉపయోగించుకొని కంప్యూటర్ మీద వాళ్ళంతట వాళ్ళే స్వయంగా హెల్పర్ సపోర్ట్ లేకుండా ఎగ్జామ్స్ రాయాలని చెప్తున్నారు. కానీ వీళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్ కానీ, కంప్యూటర్ పరిజ్ఞానం కానీ, స్కిల్ కానీ లేకుండా అలా ఎలా రాయగలరు? ఇది ఓ రకంగా వాళ్ళని ఈ పరీక్ష నుంచి తప్పించే ప్రయత్నం అని చెప్తున్నారు. దీన్ని కూడా వారు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయో ఈ 4% రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్క్లూజివ్గా వాళ్ళకి అందేలా చేయాలని వారు ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఈ రెండు ప్రధానమైన సమస్యల్ని వారు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. అందుల పట్ల ఉన్న అభిమానంతో లేదా అంధత్వం కలిగిన వారి పట్ల చూపుతున్న శ్రద్ధతో వారు చేస్తున్న కృషిని గౌరవించి ఈ అవార్డు ఇస్తున్నందుకు గాను ట్రస్ట్కి అభినందన తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సేవా సంస్థలు కూడా వారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
విశ్వాసంతో, పట్టుదలతో, క్రమశిక్షణతో కృషి చేసి అత్యున్నత శిఖరాలని అందుకున్నారు. వారిలో ఒకరు సంతోష్ కుమార్ గారు. వారు ఈరోజు సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాదిగా పనిచేస్తున్నారు. వారి కృషిని గుర్తించి పబ్బరాజు వెంకటేశ్వర గారు, రాజ్యలక్ష్మి గారి ట్రస్ట్ జాతీయ అవార్డుని ఇవ్వటం మంచి పరిణామం. రేపు ఉదయం 10 గంటలకు Guntur లోని రెవెన్యూ కళ్యాణ మండపంలో వారికి అవార్డుని ప్రదానం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేయవలసిందిగా మీడియా ప్రతినిధులందరికీ తెలియజేసుకుంటున్నాను. వారు చెప్పిన ప్రధాన అంశం, వారికి అందించిన 4% రిజర్వేషన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగించాలని, మరొక వైపున టెక్నాలజీ అభివృద్ధి కాని పరిస్థితుల్లో అంధులందరికీ మంచి కంప్యూటర్లు, సాఫ్ట్వేరు, హార్డ్వేరు ఇవన్నీ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు టెక్నాలజీని ఉపయోగించి మీరే ఎగ్జామ్ రాయండి, మీకు ఎవరు సహాయకులు అవసరం లేదు అని చెప్పటం అంటే అంధుల్ని ఉద్యోగ అవకాశాల నుంచి దూరం చేసినట్టు అవుతుందని వారు భావిస్తున్నారు. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ఈ సమస్యను అర్థం చేసుకొని పరిష్కారం చేయాలని కోరారు.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని దళిత ప్రజా సంఘాల నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు గురువారం అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు, ఇతర నేతలు పాల్గొన్నారు. బీజేపీ ప్రభుత్వంలో రాజ్యాంగం అపహాస్యమవుతుందని రావెల చెప్పారు. సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరగటమే ఇందుకు నిదర్శనమని అన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేసిన న్యాయవాదిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, దళిత బిడ్డ, బుద్ధిస్ట్ అయినటువంటి గవాయ్ గారి మీద కాలు బూటుతోటి జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది చాలా దురదృష్టకరం, అమానుషం, అన్యాయం, అక్రమం. యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక దళితుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అవడం అనేది రెండవసారి. అలాంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడవలసినటువంటి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ అధినేత ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరిగినటువంటి దాడి ఇది ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడి కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది భారతదేశ రాజ్యాంగం, బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడిగా భావించాలి. ఇది యావత్ దళిత జాతి మీద జరిగినటువంటి దాడిగా భావించాలి. ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడిగా పరిగణించాలి. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం అనేది అందరికీ శిరోధార్యం. బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం కులమత ప్రాంత విభేదాలు లేకుండా యావత్ భారతదేశ ప్రజల పరిపాలనను శాసించేటువంటి, నిర్దేశించేటువంటి రాజ్యాంగం. అంత గొప్ప రాజ్యాంగం, ఆ రాజ్యాంగ వ్యవస్థని కాపాడవలసినటువంటి బాధ్యత సుప్రీంకోర్టు మీద, న్యాయ వ్యవస్థ మీద ఉంది. అలాంటి న్యాయ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఒక దళిత జాతికి చెందినటువంటి గవాయ్ గారి మీద ఒక మతోన్మాది, ఒక సనాతన వాది, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తి, మనువాదాన్ని పాటించేటువంటి వ్యక్తి, ఒక మతతత్వంతో నిండినటువంటి ఒక ఉన్మాది కాలి బూటుని ఆయన మీద విసిరివేయటం అనేది ఇంతకంటే దారుణం మరొకటి కాదు. ఇది ఒక చీకటి రోజు భారతదేశ చరిత్రలో. ప్రజాస్వామ్యానికి ఇది ఒక మాయని మచ్చ, ప్రజాస్వామ్యానికి ఇది గొడ్డలి పెట్టు. యావత్ దళిత జాతి మాత్రమే కాకుండా భారతదేశ పౌరులందరూ కూడా ఈ యొక్క దాడిని ఖండిస్తూ ఉన్నారు.
రాజ్యాధికారమే లక్ష్యంగా బహుజన సమాజ్వాదీ పార్టీ పనిచేస్తుందని ఆ పార్టీ శ్రేణులు స్పష్టం చేశారు. బీఎస్పీ వ్యవస్థాపకులు కాన్షీరాం వర్ధంతి సందర్భంగా Guntur ఏసీ కళాశాల వద్దనున్న కాన్షీరాం విగ్రహానికి బీఎస్పీ నేతలు చందోలు శోభారాణి, తెనాలి ప్రకాష్, మణికుమారి, సునీల్ పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు. కాన్షీరాం ఆశయ సాధనకు కృషి చేస్తామని, సనాతన ధర్మం పేరుతో కొందరు దేశంలో మత రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు.
లాలి మాయావతి గారి నాయకత్వం, జోహార్ మాన్యవర్ కాన్షీరామ్, జోహార్ మాన్యవర్ కాన్షీరామ్. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడు.
అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.